Hi, hello, నమస్తే, welcome to A B N Andhra Jyothi. నేను శ్రావణి. అసలు చాక్లెట్ని ఇష్టపడని వాళ్ళు అంటూ ఉంటారా? చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ వరకు అందరికీ చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం. అసలు చాక్లెట్స్ని మనం ఎన్నో రకరకాలుగా చూస్తుంటాం. అసలు చాక్లెట్స్ ఎలా తయారవుతాయి అనేది మీతో పాటు నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. సో నేనైతే బంజారా హిల్స్లోని Manam Chocolate Karkhana దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ చాక్లెట్ యొక్క తయారీ ప్రాసెస్ అయితే జరుగుతుందంట. సో అది చూసేద్దామా, పదండి. మనం లోపలికి రాగానే మనకి ఈ చాక్లెట్ ఫౌంటైన్ అయితే కనిపిస్తుంది. జనరల్గా మాల్స్లో చిన్న చాక్లెట్ ఫౌంటైన్ అయితే చూస్తాము, కానీ ఇక్కడ మాత్రం అతి పెద్ద అయిన చాక్లెట్ ఫౌంటైన్ అయితే కనిపిస్తుంది. సో చాలామంది రాగానే అట్రాక్ట్ చేసేది ఈ ఫౌంటైన్. లోపలికి రాగానే చాక్లెట్ అరోమాతో గుమగుమలాడిపోతుంది. ఎటువైపు చూసినా మనకు చాక్లెట్సే కనిపిస్తున్నాయి. మనతో ప్రస్తుతం ఫౌండర్ కమ్ సీఈఓ చైతన్య గారు అయితే ఉన్నారు. చైతన్య గారితో మాట్లాడి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సో అసలు మనం అనేది ఎందుకు పెట్టాలనిపించింది మనం కార్ఖానా అని? అంటే మనం అని అంటే వి కదా సార్. సో ఆ నేమ్ అంటే లైక్ ఎందుకు పెట్టాలనిపించింది, అసలు మనం యొక్క యూనిక్నెస్ ఏంటి?
Manam Chocolate అనేది చాక్లెట్ బ్రాండ్, కానీ ఇక్కడ మేము తయారు చేసే చాక్లెట్ మేము వెస్ట్ గోదావరి జిల్లాలో రైతులతో పనిచేసి ఫైన్ ఫ్లేవర్ కకావ్, అంటే కకావ్ అనేది గింజ, దీంతో చాక్లెట్ తయారవుతుంది. ఇప్పుడు దాకా భారతదేశంలో కమాడిటీ కకావ్ మాత్రమే వచ్చేది. కమాడిటీ కోకో అంటే బల్క్లో తయారు చేసే లో quality bulk industrial chocolate తయారు చేసే కోకో. మేము వెస్ట్ గోదావరిలో రైతులతో పనిచేసి టెక్నాలజీ సృష్టించి ఆ టెక్నాలజీతో ఉన్న కమాడిటీ కోకోని ఫైన్ ఫ్లేవర్ కోకోలో తయారు చేసే ప్రక్రియ చేసాము. ఇప్పుడు ఆ కోకో గింజ తయారు చేసినాక దాంతో చాక్లెట్ అనేది ఎట్లా తయారు చేయాలి, మనం మన దేశ కోకోతో world class award winning chocolate తయారు చేయొచ్చు అనే సంకల్పంతో ఇది లాస్ట్ ఇయర్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి సృష్టించాము. చాక్లెట్ అనేది చెట్టు మీద పెరిగేది, దాన్ని పెంచే వెనుక ఒక రైతు ఉన్నాడు, ఆ రైతుకు ఒక పేరుంది అనే ఒక భావన క్రియేట్ చేయటానికి ఒక ప్రయత్నం. కోకో అనేది యూరప్లో పెరగదు. కోకో అనేది ఆఫ్రికాలో ఐవరీ కోస్ట్, గానాలో లార్జ్ స్కేల్ కమాడిటీ స్కేల్లో పెంచి ఇండస్ట్రియల్ ప్రాసెస్లతో తయారు చేసి దాంట్లో అడిటివ్స్ అండ్ ఎక్సెసివ్ ప్రాసెసింగ్ చేసి మనకి ఇది యూరోపియన్, బెల్జియన్, స్విస్ అనే పేరు మీద ఇప్పుడు దాకా చాలా హై రేట్లో అమ్ముతున్నారు. మేము తయారు చేసేది క్రాఫ్ట్ చాక్లెట్. క్రాఫ్ట్ చాక్లెట్ అనేది ఫైన్ ఫ్లేవర్ కోకో గింజలతో తయారవుతుంది. ఇక్కడ ప్రయత్నం వల్ల కోకో గింజ నుంచి ఏం ఫ్లేవర్ రా రావచ్చు, ఏం కాంప్లెక్స్ ఫ్లేవర్స్ రావచ్చు, ఏం ఇంట్రెస్టింగ్ ఫ్లేవర్స్ రావచ్చు, దాంట్లో ఏమీ పెద్దగా యాడ్ చేయకుండా గింజలో ఉన్న ఫ్లేవర్ ఎట్లా ఎక్స్ప్రెస్ చేయొచ్చు అనేది క్రాఫ్ట్ చాక్లెట్ ప్రయత్నం. ఇక్కడ Manam Chocolate కార్ఖానాలో ఆ ప్రయత్నాన్ని చూపిస్తాం.
ఓకే, సో ప్రాసెస్ ఎలా ఉండబోతుంది అయితే మనం చూడబోతున్నాము. సో అక్కడికి వెళ్దాం.
సో ఇది ఇక్కడ it's a self guided tour అనమాట. When people come, they glass మీద ఉన్న స్టిక్కర్లు అండ్ నేల మీద ఉన్న యారోలు ఫాలో అవుతా నడుచుకుంటా వెళ్తారు. వాళ్ళు చూస్తారనమాట కోకో గింజ నుంచి చాక్లెట్ ఎట్లా తయారవుతుంది అనేది, మరియు ఆ చాక్లెట్ నుంచి మూడు వందల పైగా ప్రోడక్ట్లు ఎట్లా తయారు చేస్తాం అనేది అంతా వాళ్ళ కళ్ళతో వాళ్ళు చూడొచ్చు. అట్లానే అది చూస్తా చూస్తా ఇక్కడ చిన్న ఆర్ట్ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి. అక్కడ వెనక ఒక టచ్ స్క్రీన్ ఉంది.
సో ఎక్కువగా అయితే రైతుల గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తుంది మనం కేఫ్ అయితే.
చాలా వరకు because మాకు ఈ block chain enabled traceability system ఉంది కాబట్టి ప్రతి చాక్లెట్లో ఉన్న కోకో ప్రత్యేకంగా ఏ పొలం నుంచి వచ్చింది, ఏ రైతు ద్వారా వచ్చింది అనేది మాకు ట్రేసబిలిటీ ఉంటుంది. సో చాలా వరకు మా చాక్లెట్ బార్స్ మీద రైతు పేరు ప్రింట్ ఉంటుంది, వెనక ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని స్కాన్ చేస్తే అది ఏ రైతు పొలం నుంచి వచ్చింది, ఏ తారీఖున హార్వెస్ట్ అయ్యింది, ఆ రై ఆ పొలానికి తీసుకెళ్ళటం, అదొక ఇంట్రెస్టింగ్ స్టోరీ లాగా చెప్తుంది.
మనమైతే ఫస్ట్ చాక్లెట్ బీన్ దగ్గరికి అయితే వచ్చాము, కోకో బీన్. సో ఇది అసలు ఎలా తయారవుతుంది, ఈ మిషన్ ఫస్ట్ ఏం చేస్తుంది?
ఈ కోకో గింజ మా వెస్ట్ గోదావరిలో మా ఫర్మెంటేషన్ యూనిట్ దగ్గర చాలా కేర్ఫుల్గా దీన్ని ఫర్మెంటేషన్ చేసి సెన్సర్స్తో మానిటర్ చేసి దాన్ని డ్రైయింగ్ చేసి ఇక్కడ తయారవుతుంది అనమాట. ఒక డ్రై కోకో గింజ నా చేతిలో ఉన్నది. గింజ నుంచి మోస్ట్ ఇంట్రెస్టింగ్ ఫ్లేవర్ ఎట్లా తీసుకురావచ్చు అనేది ఆ గింజ తయారైనాక ఇక్కడికి వస్తుంది. దీన్ని రోస్టర్ అంటారు. మేము ఇప్పుడు రోస్టింగ్ అనేది గింజని వేయించటం అన్నమాట. మనం గింజని వేయించినప్పుడు దాంట్లో ఉన్న మాయిశ్చర్ కొంచెం తగ్గుతుంది. దా ఇంకా మనం ఇంట్లో పల్లీలు ఎట్లా వేయించుకుంటామో అట్లానే కమ్మటి వేయించిన వాసన వస్తుంది. కానీ ఇదే గింజ ఏ ఏదైతే మీరు సూపర్ మార్కెట్లో కొనే చాక్లెట్ తయారయ్యే గింజ మీరు తినలేరు, ఊసేస్తారు, ఎందుకంటే చాలా యాసిడిక్గా ఉంటుంది.
చేదుగా ఉంది కానీ తినగలుగుతున్నాము.
సో దీంతో ఇది actually is a super food. This has all the antioxidants and flavanols that are possible in the natural world.
వి కన్ మనం దీన్ని ఇప్పుడు షుగర్ వేసి మనమే పాడు చేస్తాము, ఎందుకంటే మనకు అది అట్లా ఇష్టం కాబట్టి.
కానీ డైరెక్ట్గా ఇలా తిన్నా కూడా బాగుంది,
చాలా బాగుంటుంది, నేను చాలా తింటాను. అండ్ క్రాఫ్ట్ చాక్లెట్లో మనం ఈ గింజలో ఏముంది, దీంట్లో మనకి ఏం నచ్చింది, ఏం నచ్చలేదు, నచ్చలేనిది ఎట్లా తీసేయచ్చు, నచ్చింది ఎట్లా ఉంచవచ్చు అనే ప్రయత్నం అన్నమాట.
ఇంకా దీన్ని ఎంత బాగా చేయొచ్చు టేస్ట్ విధంగా అనేది మీరు చేస్తూ ఉంటారు. సో ఈ స్టెప్ అంతా ఒక రోస్టింగ్ ప్రాసెస్ స్టెప్ అండి.
ఇంకా ఇది చాక్లెట్ తయారవటానికి ఇంకా చాలా పని ఉంది.
ఓకే, ఇంకొక స్టెప్ దగ్గరికి వెళ్దాము. సో ఫస్ట్ స్టెప్ అయితే చూసాం కదా, రోస్టింగ్ అయితే జరిగింది. సో సెకండ్ స్టెప్ అక్కడ ఉంది. సో సెకండ్ స్టెప్కి వెళ్ళి ఎలా ఉంటుందనేది చూద్దాం. సో సెకండ్ స్టెప్ అయితే ఇక్కడ
సో దీన్ని క్రాకింగ్ అండ్ వినోయింగ్ అంటారమ్మా. బేసిక్లీ క్రాకింగ్ అండ్ వినోయింగ్ అంటే పొట్టు తీయటం. మనం ఎట్లా ఇళ్లలో చాటతో పొట్టు తీసుకుంటామో Basically same principal.
జల్లెడ పడుతూ ఉంటాం.
మీరు ఇందాక చూసిన గింజ మీరు ఎట్లా పొట్టు తీసి తినగలిగారో ఇది బేసిక్లీ పొట్టు తీస్తుంది.
తిన్నా
కానీ పొట్టు తీసినప్పుడు గింజ అనేది నాలుగు ముక్కల్లో ఆరు ముక్కల్లో ఇరిగిపోతుంది. ఆ ముక్కల్ని నిబ్స్ అంటారు. ఆ కకావ్ బటర్ అనేదే చాక్లెట్లో విలువైంది, కోకోలో విలువైంది. అది మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు కిలోకి అమ్ముడుపోతుంది, ఓన్లీ the fat.
ఓన్లీ ఆ బటర్,
కానీ ఇప్పుడు మీరు మన మనం ఎక్కువగా మార్కెట్లో కొనుక్కునే చాక్లెట్ని యాక్చువల్లీ చాక్లెట్ కాదు, దాన్ని కంపౌండ్ అంటారు. ఆ కోకో ఫ్యాట్, కోకో బటర్ తీసేసి ఇంకో చీపర్ తక్కువ ఖరీదైన హైడ్రోజనేటెడ్ వెజిటబుల్ ఆయిల్ అన్నా పామ్ ఆయిల్ అన్నా దాంతో రిప్లేస్ చేస్తారు. మనం ఇప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు చాక్లెట్ కొనుక్కునేటప్పుడు నిజమైన చాక్లెట్ అయితే కోకో బటర్ అనేది ఇంగ్రీడియంట్ లిస్ట్లో ఉందో లేదో చూసుకోవాలి. అండ్ అది టాప్ త్రీ ఇంగ్రీడియంట్స్ లేకపోతే కోకో బీన్స్ అనేది ఇంగ్రీడియంట్ లిస్ట్లో ఉందో లేదో చూసుకోవాలి. మీకు పామ్ ఆయిల్ అన్నా వెజిటబుల్ ఆయిల్ అన్నా కనిపిస్తే అది నిజమైన చాక్లెట్ కాదని మీకు తెలిసిపోతుంది.
అది ఓన్లీ ఒక షుగర్ కంటెంట్ తింటున్నట్టు.
కోకో పౌడర్తో మీ వేరే ఫ్యాట్ ఏదన్నా యాడ్ చేసి తయారు చేస్తారు, దాన్ని కంపౌండ్ అంటారు. సో ఇక్కడికి జనాలు వచ్చినప్పుడు they can see the entire process, how we convert that nib into chocolate. I make forty different base couverture chocolates that we make three hundred products from. So ఈ ఒక మషిన్ ఉంది, దీన్ని మిలాంజర్ అంటారు. ఈ మిలాంజర్ అనేది ఒక ఫ్యాన్సీ పదము, కానీ యాక్చువల్గా ఇది కోయంబత్తూర్ నుంచి వచ్చిన ఇడ్లీ గ్రైండర్. ప్రపంచం అంతా క్రాఫ్ట్ చాక్లెట్ మేకర్స్ ఈ కోయంబత్తూర్ ఇడ్లీ గ్రైండరే వాడతారు చాక్లెట్ తయారు చేస్తానికి. కానీ మేము వేరే మషిన్లు కూడా వాడతాము. ఎందుకంటే మా అటెంప్ట్ ఏంటంటే చా మన ఇది ఇండియన్ క్రాఫ్ట్ చాక్లెట్. మనం ఇండియన్స్కి చాక్లెట్ అనేది ఎట్లా ఇష్టమో మనం క్రాఫ్ట్ చాక్లెట్ అట్లా తయారు చేద్దామని. అండ్ మనకి చాక్లెట్ నా లెక్కలో చాలా స్మూత్గా ఉండాలి, చాలా వెల్వెటీగా ఉండాలి, ఫెమిలియర్గా ఉండాలి. అందుకని మేము మీకు అక్కడ వెనుక కనిపించే బాల్ మిల్స్ అనే మషీన్స్ వాడతాము. So over the next four five steps of processes, chocolate is refined and then conched and cocoa butter is pressed. ఆ కోకో బటర్ అనేది మేము తీసుకొని చాక్లెట్లో అడిషనల్ బటర్ యాడ్ చేస్తానికి, దాన్ని టెక్స్చర్ అండ్ ఫ్లేవర్ ఇంప్రూవ్ చేస్తానికి ఇంకా యాడ్ చేస్తాం.
ఆ బటర్ని కూడా. ఓకే,
గింజలో ఉన్నదే కాకుండా గింజ నుంచి ఎక్స్ట్రా తీసుకొని మళ్ళీ చాక్లెట్లో యాడ్ చేస్తాం. ఒక్కొక్క చాక్లెట్కి ఒక్కొక్క ఫార్మ్యులేషన్ ఉంటుంది. అది చాక్లెట్ తయారీ. ఆ చాక్లెట్ తయారైనాక అక్కడి నుంచి మా కొలీగ్స్ దాంతో మూడు వందల ప్రా ప్రోడక్ట్స్ తయారు చేస్తారు.
చాక్లెట్లోనే మూడు వందల యొక్క వెరైటీస్.
ఇది ఎందుకంటే ఇది యాజ్ ఇండియన్స్ మన మనం ఎవరన్నా ఇంటికి వెళ్ళినప్పుడన్నా లేకపోతే ఇంట్లో ఫంక్షన్ అయినప్పుడన్నా మన ఆన్వాయితీ ఒక స్వీట్ బాక్స్ అన్నా ఏదన్నా తీపిది తీసుకెళ్తాం. అది మన చాక్లెట్తో ఎందుకు అవ్వకూడదు అనే అనే విధానంలో మేము ఈ ప్రోడక్ట్స్ అన్ని గిఫ్టబుల్, గిఫ్ట్ వర్దీగా తయారు చేస్తాం. ఈ బ్రాండ్ పేరు తెలుగులో ఉండాలని మేము ముందే నిర్ణయించుకున్నాము. ఎందుకంటే ఇది మిగతా ఇండియాలో మిగతా సిటీస్కి నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో ఎక్స్పాండ్ అవ్వబోతుంది. అండ్ అండ్ ఇంటర్నేషనల్గా కూడా we're going to have international locations. బయట దేశాలకు వెళ్ళినప్పుడు మన పేరుతో, మనకి మీనింగ్ ఉండే పేరుతో వెళ్ళాలి అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాము. అండ్ మనం అనే పేరు ఎందుకంటే దీని దీ ఈ మీరు తినేదే ఒక చాక్లెట్, కానీ దాంట్లో వందల మంది కృషి ఉంటుంది. రైతు మొదటగా దాన్ని పెంచిన రైతు, దాంతో కృషిపడిన రైతు, దాని తర్వాత కాయని గింజలో కన్వర్ట్ చేసే మా ఫర్మెంటర్స్, ఆ గింజని చాక్లెట్లో తయారు చేసే చాక్లెట్ మేకర్స్, అండ్ ఆ చాక్లెట్తో వివిధ ప్రోడక్ట్స్ తయారు చేసే చాక్లెటియర్స్, వీళ్ళందరూ క్రాఫ్ట్స్ పీపుల్, వీళ్ళందరూ మనం అని.
ఓకే, అందుకోసమే మనం మన పేరైతే పెట్టారు. టైమ్ మ్యాగజైన్లో బెస్ట్ ప్లేసెస్ టు విజిట్ అన్నప్పుడు మనం ఫ్యాక్టరీ ఏదైతే ఉందో అది కూడా ఉంది, one of the visiting place. So మీకు ఎలా అనిపిస్తుంది అలా ఉండటం?
So this location, Manam Chocolate Karkhana, was on the hundred greatest places to visit in twenty twenty four of Time magazine. అదొక గ్లోబల్ లిస్ట్ అనమాట. మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది అండ్ మాకు అదొక వ్యాలిడేషన్.
చైతన్య గారు, నేను అప్పటి నుండి వింటున్నాను అగ్రికల్చర్కి సంబంధించింది మీరు ప్రతి ఒక్క దాంట్లో చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు దాకా కేఫ్లో కూడా ఎప్పుడు వినని పేర్లు వింటున్నాము. సో మీరు ఎక్కడి నుండి అండ్ అగ్రికల్చర్ మీద ఎందుకంత ఇష్టం?
నాకు అంత ప్రత్యేకంగా ఏమి ఇంట్రెస్ట్ ఇష్టం అనేది లేదమ్మా. కానీ మనం తినేది ప్రతిదీ ఎక్కడో అక్కడ ఒక పొలంలోనే స్టార్ట్ అవుతుంది. కానీ మనం అది మర్చిపోతున్నాం. మనం కొనుక్కునేవన్నీ ఏదో సూపర్ మార్కెట్లో ఆకాశం నుంచి పడొస్తున్నాయి అనే ఫీలింగ్ మనకి మన పిల్లలకి కూడా ఉంది. మనం వెరీ హై క్వాలిటీ ప్రోడక్ట్స్ మన ఉత్పత్తితో అగ్రికల్చరల్ ప్రొడ్యూస్తో తయారు చేయొచ్చు అండ్ దాంతో అవార్డ్స్ గెలిచొచ్చు, అవి వరల్డ్ క్లాస్ క్వాలిటీతో తయారు చేయొచ్చు అనే ఉద్దేశంతో చేసాము. ఇండియా అంటే చీప్, లేకపోతే ఇది ఇండియనే కదా ఎందుకు ఇంత కాస్ట్లీ అనే నోషన్ని మేము బ్రేక్ చేయడానికి ట్రై చేస్తున్నాం. అంటే ఇండియాకు కూడా ప్రపంచంలో స్థానం ఉంది. World class high quality ingredient derived products తయారు చేస్తానికి అనే ఉద్దేశంతోనే ముందుకెళ్తున్నాం. మనం కూడా world class experiences and world class products మన ప్రొడ్యూస్తో మన పీపుల్తో తయారు చేయొచ్చు అనే ఒక నోషన్ని ఎస్టాబ్లిష్ చేయాలనేది మా అటెంప్ట్ ఇక్కడ. ఇది ప్రపంచానికి తీసుకెళ్ళి ఇది ఇండియా నుంచి వచ్చిన చాక్లెట్, ఇది మీరు ఇప్పుడు దాకా మీరు బెల్జియన్, స్విస్, ఫ్రెంచ్ ఈ చాక్లెట్లు గురించి ఎట్లా మాట్లాడుకున్నారో అట్లానే ఇండియా నుంచి వచ్చే చాక్లెట్ గురించి కూడా మాట్లాడండి అని ఎంకరేజ్ చేసేది సెకండ్ మిషన్ అనమాట. మా సండే స్టేషన్లో రెండు మూడు ట్యాప్ ఈ చాక్లెట్ ఫౌంటైన్స్ ట్యాప్స్ ఉంటాయి. జనాలు they can pick their ice cream, they can pick their topping and they can put their own their choice of chocolate on it. We have a make your own chocolate, make your own tablet lab. So ఇప్పుడు రక్షాబంధన్కి స్పెషల్ ప్యాకేజింగ్తో పెట్టారు. మీరు వచ్చి మీ అన్న కన్నా మీ తమ్ముడి కన్నా మీరు సెలెక్ట్ చేసిన చాక్లెట్, మీరు సెలెక్ట్ చేసిన టాపింగ్స్తో మీరు చాక్లెట్ తయారు చేసుకోవచ్చు.
కస్టమైజ్ చేసుకోవచ్చు.
దాని మీద మీ పేరు వస్తుంది, మీ సిబ్లింగ్ పేరు వస్తుంది, అది మీరు గిఫ్ట్ కింద ఇవ్వచ్చు అని.
ఓకే, thank you అండి. యాక్చువల్లీ మీతో మాట్లాడడం అండ్ మనం గురించి, Manam Chocolate Kharkhana గురించి తెలుసుకోవటం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే యాజ్ ఏ ఇండియన్గా మీరు ఇండియన్ యొక్క రెప్యుటేషన్ని కాపాడటానికి ఇది ఒక బ్రాండ్ వాల్యూ లాగా మార్చడానికి ట్రై చేస్తున్నారు. Thank you. Present నేనైతే ఒక ఇంట్రెస్టింగ్ పార్ట్ దగ్గర అయితే ఉన్నాను, చాక్లెట్ ల్యాబ్. ఇక్కడ మనం కస్టమైజ్ చేసుకోవచ్చు, మనకు నచ్చిన చాక్లెట్ ఫ్లేవర్స్ని మనకు నచ్చిన టాపింగ్స్తో మనం కస్టమైజ్ చేసుకొని చాక్లెట్స్ని అనేది మనం తీసుకోవచ్చు. సో ఇది మనకి నచ్చినట్టుగా మన ఫ్లేవర్స్ మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వన్స్ ఒకసారి మనం రిజిస్టర్ అయ్యి మనకి నచ్చిన ఫ్లేవర్ని వీళ్ళకి ఆర్డర్ చెప్తే వాళ్ళు నెక్స్ట్ టైం కూడా మన పేరుతో అది రిజిస్టర్ అయిపోతుంటుంది. నెక్స్ట్ టైం నేను ఒకవేళ శ్రావణి అని ఒక ఏదైనా ఆర్డర్ ఇచ్చాను అనుకోండి ఆ ఫ్లేవర్కి సంబంధించి, నెక్స్ట్ టైం నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేను శ్రావణి అనగానే వాళ్ళ రిజిస్టర్డ్ దాంట్లో ఉంటుంది కాబట్టి సేమ్ మనకి సంబంధించిన టాపింగ్స్ అయితే చేసి సేమ్ అవుట్పుట్ని మనకి ఇస్తారు. సో ఇలాంటివి తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి నచ్చిన టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది వీళ్ళకి కూడా అర్థమవుతుంది. సో ఒకవేళ నచ్చితే అది కూడా ఒక ఇంప్లిమెంట్ చేస్తారు ఒక మంచి ఫ్లేవర్గా. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి. సో నేను దీన్ని కస్టమైజ్ చేయించుకుంటాను అండ్ నాకు నచ్చిన టాపింగ్స్తో చేయించుకోబోతున్నాను. భయ్యా ఏ కౌన్ సి ఫ్లేవర్ है?
Forty three percent milk, forty three percent milk, oil, cream oil.
Milk. Yeah okay, milk in oil.
So sixty seven lakh, sixty seven lakh.
Okay, I need this and this with a customized uh, with my name. ఇటువైపు చూసినా చాక్లెట్సే కనిపిస్తున్నాయి. ఇక్కడ దొరకని చాక్లెట్స్ అంటూ లేదంట. సో ఇక్కడ ఏమేం చాక్లెట్స్ ఉంటాయి, అసలు ఇక్కడ ఏ కలెక్షన్స్ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయి, వీటి యొక్క ప్రిపరేషన్స్ ఎలా జరుగుతుంది అనేది మనం ఇప్పుడు చూద్దాము. ఇక్కడ ఫస్ట్ అయితే ఈ సెగ్మెంట్లో ఇక్కడ ఉన్న దాంట్లో ఏమో చాక్లెట్స్ యొక్క రఫుల్స్ కానీ, ప్లమ్ cakes కానీ, కప్ cakes కానీ ఇక్కడ ఉన్నాయి. అండ్ అటువైపు మనకి ట్యాబ్లెట్స్ ఉన్నాయి, చాక్లెట్లో ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఇది నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ వైడ్గా మనకి మార్కెటింగ్ అయితే జరుగుతుంది. సో ఇక్కడ చిన్న చిన్న దాంట్లో డార్క్ నట్ చాక్లెట్, సో చాలా చిన్న చిన్న పీసెస్ లైక్ టేస్టింగ్ పర్పస్ కోసం పెట్టారు బాక్సెస్లో, అంటే చాక్లెట్ బాక్సెస్తో, అంటే మంచి మంచి వెరైటీస్ ఆఫ్ చాక్లెట్స్ కలెక్షన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఇక్కడ నేను చూస్తున్నాను కదా, సో ప్రతి ఒక్కటి ఏంటంటే చాక్లెట్కి సంబంధించింది. సో చాక్లెట్ యొక్క అరోమాకి సంబంధించిన ఐటమ్స్ అయితే వాళ్ళు ప్రిపేర్ చేశారు. సో ఇక్కడ మొత్తం త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయంట. సో ఆ త్రీ హండ్రెడ్ ఐటమ్స్ అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇక్కడ కోకో, సో అంటే ఒక్కొక్కటి ఫ్లేవర్స్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి. అంటే ఇది ఫ్యాట్ కన్ కన్సిస్టెంట్ ఏదైతే ఉంటుందో కోకోలో ఫ్యాట్ని రిమూవ్ చేసిన తర్వాత ఫైన్ రిఫైన్డ్ ప్రోడక్ట్స్ లాగా చేస్తారు, రిఫైన్ చేస్తూ ఉంటారు. సో ఇది దాని ఫ్యాట్. అండ్ ఇదేంటి అంటే దాని యొక్క బిట్ కోకో నుండి ఫస్ట్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత సెకండ్ ప్రాసెస్కి వచ్చినప్పుడు మనకి నిప్స్ లాగా వెళ్తుంటుంది.
సో ఇది ఒక స్టోన్ స్ట్రక్చర్లో ఉంది. సో హార్డ్గా ఉంటుంది. ఇదేమో ఫ్యాట్ కన్సిస్టెంట్. సో ఇది ఒక టైప్ ఆఫ్ బటర్. చాక్లెట్స్ మనం ఎన్నో రకరకాలుగా కనిపిస్తూ ఉంటుంది, చూస్తూ ఉంటాము. సో ఇక్కడ ఏంటంటే టాబ్లెట్ స్ట్రక్చర్లో ఈ చాక్లెట్ అయితే ఉంది. ఇక్కడ ఒక ప్రత్యేకతమైన ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అయితే ఉంది. ఏంటంటే ఈ చాక్లెట్ తయారు చేసిన ఫార్మర్ దగ్గర ఏ ఏ ప్రోడక్ట్ యూజ్ చేసాం, ఏ కోకో బీన్, మళ్ళీ తర్వాత ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ జరిగింది, దీని ఫార్మింగ్ ఎక్కడ జరిగింది, అక్కడ నుండి marketing, so from farming to ఇక్కడ వరకు ఏదైతే ప్రాసెస్ ఉందో ఇక్కడ స్కానర్ కోడ్ ఇచ్చారు. ఆ స్కానర్ని స్కాన్ చేస్తే ద ప్రతి ఒక్క డీటెయిల్ అయితే ఇందులో ఉంటుంది. సో ఇది వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి సో ఫార్మర్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సో ఎక్కడైతే కల్టివేషన్ జరుగుతుందో అక్కడ నుండి మొదలుకుంటే ఇక్కడ వరకు ఎలా కల్టివేషన్ జరిగింది, దాని యొక్క స్టెప్స్ అన్నీ దీంట్లో ఇంక్లూడ్ అయి ఉంటుంది. అండ్ ఫార్మర్ ఎవరు ఏంటి అనేది కూడా దీంట్లో డిస్ప్లే అవుతుంది. అవి కాకుండా ప్రతి ఒక్క చాక్లెట్ మీద మనకి క్యూఆర్ కోడ్ అయితే పెట్టారు. సో స్కానర్ ఉంది కాబట్టి నేను కూడా ఒకసారి స్కాన్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎలా ఉంటుంది, ఎలా వర్క్ అవుతుంది అనేది చూద్దాము. మనకి ఇక్కడ హార్వెస్ట్ డేట్ కూడా కనిపిస్తుంది, ఏ రోజు కట్ చేశారు, వెస్ట్ గోదావరిలో ఎక్కడ, ఇది ఫర్మెంటింగ్ కోకో ప్రోడక్ట్ ఎలా గ్రో అవుతుంది, ఇది కార్ఖానా అంటే మనం కేఫ్కి వచ్చిన డేట్. సో Manam Chocolate ఒక ఒరిజిన్ టాబ్లెట్ ఏంటంటే దీంట్లో స్కానర్ యాప్ ఉండడం వల్ల సో మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, అసలు ఇది ఎప్పుడు డిస్పాచ్ అయింది, మనం కార్ఖానాకి ఎప్పుడు వచ్చింది అనేంత వరకు the total information అనేది ఈ స్కానర్లో అయితే అవైలబుల్గా ఉంది. సో ఇక్కడ మనకి డిస్పాచ్ యొక్క నంబర్ ఉంటుంది, బ్యాచ్ నెంబర్ ఉంటుంది. ఆ బ్యాచ్ నెంబర్ని మనం అక్కడ టైప్ చేయగానే మనకి టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది వచ్చేస్తుంది. సో ఇది ఒక యూనిక్ ఐడియాతో అయితే వీళ్ళు స్టార్ట్ చేశారు. సో మీరు కూడా చాక్లెట్ ఫ్యాక్టరీని చూడాలనుకుంటున్నారా, చాక్లెట్ని టేస్ట్ చేయాలనుకుంటున్నారా? మీరు కూడా మనం కార్ఖానా దగ్గరికి వచ్చేసి చాక్లెట్ని టేస్ట్ చేయండి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ABN ఆంధ్రజ్యోతి. వీడియో జర్నలిస్ట్ ఫనీతో శ్రావణ్.